మన రక్షకుడును ప్రియకుమారుడైనటువంటి నజరేయుడేసు నామమున మీకు అందరి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రతి దినము ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభు వారిని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. యోనా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచన భాగమును మనం చదువుకుందాం. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరము ఇచ్చెను. అనగా ఉపద్రవములో చేసినటువంటి ప్రార్థన. యోనా భక్తుడు ఉపద్రవములో ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. అయితే ఉపద్రవంలో ఉండడానికి గల కారణాలు ఏమిటి అనంటే, దేవుని యొక్క మాటకు అవిధేయుడై దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చక తన ఆలోచన చొప్పున దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమని చెప్పినప్పుడు నినివే పట్టణానికి వెళ్లకుండా ఆయన తర్షీషుకు వెళ్ళినటువంటి సందర్భములో దేవుడు అక్కడ మరి ఆ యొక్క సముద్రములో తుఫానును రేకెత్తించినటువంటి సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అతనిని ఆ సముద్రములో పడవేసినప్పుడు ఆయన మూడు దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో నుండెను. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు అనగా మొదటి వచనంలో మనము చూస్తే, ఆ మత్స్యపు కడుపులో నుండి మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగూ ప్రార్థించెను. దేవుని యొక్క దృష్టి నీతిమంతుల మీదను, ఆయన యొక్క చెవులు మరి వారి యొక్క మొరలకు ఒగ్గినట్లుగా లేఖన భాగము సెలవిస్తూ ఉంటున్నది. యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది, యెహోవా యొద్దనే విమోచన దొరుకుతుంది. ఆయనే మన రక్షకుడు, ఆయనే మన విమోచన కారకుడై ఉంటున్నాడు. కీర్తన ముప్పై నాలుగు పదిహేనవ వచనం మనం చూసినట్లయితే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గిన్నట్లుగా వాక్యము సెలవిస్తున్నది. ఎవరైతే ఆయన వైపు తిరిగి ఆయన వైపు చూస్తూ ప్రార్థన చేస్తారో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించువాడై ఉన్నాడు. కాబట్టి ఆయన యొద్దనే రక్షణ దొరుకుతుంది, ఆయన యొద్దనే మనకు విమోచన విడుదల లభిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామమును మనం ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉన్నాడు. చూడండి, యోనా ప్రార్థన చేస్తున్నాడు. ఉపద్రవములో నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఆయన మత్స్యం యొక్క కడుపులో నుండి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి దేవుడు మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులను ఇచ్చాడు, ప్రార్థన ఆలకించే సమయం ఇచ్చాడు. కానీ ఆ సమయంలో అతడు ప్రార్థన చేయక, చూడండి, దేవుని యొక్క మాటకు అవిధేయుడై ఆయన ముందుకు సాగి ఉంటున్నాడు. ఎప్పుడైతే ఆయన యొక్క మాటకు మనము విధేయత చూపించమో తద్వారా మనము ఆత్మీయ నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. చూడండి, ఆ నష్టములో ఆయన ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. ఇది దేవుడు అతనికి ఇచ్చినటువంటి కృప, దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క కరుణ. కాబట్టి అతడు ఆ యొక్క కడుపులో ఉండి ప్రార్థన చేయగలుగుతూ ఉన్నాడు. చూడండి, దేవుడు ఎన్నుకున్నటువంటి వారిని, పిలుచుకున్నటువంటి వారి ఎడల దేవుడు తన కృపను చూపిస్తూ ఆ రీతిగా బలపరుస్తూ వారి యొక్క లోపములు సరిచేస్తూ ఆయన నడిపించు దేవుడై ఉన్నాడు. అయితే ఆయన ఉపద్రవములో మూడవ వచనము మనము చదివినట్లయితే అక్కడ అగాధమైనటువంటి సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, అగాధమైనటువంటి సముద్రములో. ఐదవ వచనము మనము చదివినట్లయితే ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి అని అంటున్నారు. ఆరవ వచనాన్ని మనము చదివినట్లయితే నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. అటువంటి ప్రదేశములో నుంచి అతడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేయడానికి ఈ ప్రదేశము ఆ ప్రదేశం అని లేదు, కానీ మనం ఏ ప్రదేశములో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థనను దేవుడు ఆలకించు వాడై ఉన్నాడు. విరిగి నలిగినటువంటి హృదయముతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించు వాడై ఉన్నాడు. అయితే ఈ యొక్క యోన ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు అని మనము పరిశీలన చేసినట్లయితే దీన మనస్సుతో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి మొదటిగా చూస్తే మొదటి అధ్యాయం మూడవ వచనం పదవ వచనాలు మనము పరిశీలన చేస్తే, యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడా తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కి పోయెను. మొదటిసారి చూసినట్లయితే అతడు పారిపోతూ ఉన్నాడు. ఈ సమయంలో అతనుకున్నటువంటి ఉపద్రవములో తిరిగి రానటువంటి ప్రదేశంలో ఉండి దీన మనస్సుతో తగ్గింపుతో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం ఏ రీతిగా ప్రార్థన చేయవలను అనగా దీన మనస్సు కలిగి మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. పద్దెనిమిదవ కీర్తన నాలుగు నుంచి ఆరు వచన భాగము మనము చదువుకున్నట్లయితే వాక్యము మనకు ఈ రీతిగా సెలవిస్తున్నది. పద్దెనిమిదవ కీర్తన నాలుగు నుంచి ఆరు వచన భాగాలు మనము చదివినట్లయితే, మరణ పాశములను నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వల పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. చూడండి, ఈ యొక్క ప్రార్థనలో కూడా యోనా చేసినటువంటి ప్రార్థనలో కూడా ఇక్కడ కీర్తనకారుడు పలికినటువంటి మాటలు మనకు అక్కడ కనబడుతున్నాయి. అనగా అతని యొక్క ప్రార్థన లేఖనానుసారమైనటువంటి ప్రార్థనగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చను అని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. చూడండి, లేఖనానుసారముగా అతనికి ధర్మశాస్త్రము తెలుసు కాబట్టి ఈ రీతిగా లేఖనానుసారమైనటువంటి ప్రార్థన దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తం ఏమై ఉంటున్నదో ఇచ్చినటువంటి ధర్మశాస్త్రములో మరి ఆ రీతిగా అతడు ఏం చేస్తున్నాడు అనగా ప్రార్థన చేస్తున్నాడు. దీనినే మనము దేవుడిచ్చినటువంటి వాగ్దానమును మనం ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటాం. లేకపోతే దేవుడు మనతో మాట్లాడినటువంటి ఆ యొక్క వచనములను చదువుతూ, ప్రభువా ఈ రీతిగా నాయన ప్రభువా నువ్వు బలపరిచే దేవుడు, ఈ వాక్యము ద్వారా నాతో మాట్లాడుతున్నావు, ఆదరిస్తున్నావని వ్యక్తిగతంగా మనం ఆ రీతిగా ప్రార్థనలో ముందుకు సాగుతూ ఉంటాం. అదే రీతిగా ఇక్కడ ఇతని యొక్క ప్రార్థన చూచినట్లయితే లేఖనానుసారమైన ప్రార్థనగా మనకి కనబడుతున్నది. మూడవదిగా చూస్తే విశ్వాసముతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రెండవ వచనంలో మనము చూస్తే చూడండి, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరము ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని ముట్టి స్వస్థపరచును. కాబట్టి ఎప్పుడైతే విశ్వాసముతో ప్రార్థన చేస్తామో తద్వారా దేవుడు తప్పక విడుదలను అనుగ్రహించువాడై ఉన్నాడు. చూడండి, ఇతని యొక్క ప్రార్థనలో మనము చూచినట్లయితే విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థనగా మనకి కనబడుతూ ఉన్నది. నాలుగవ వచనం మనం పరిశీలన చేసినట్లయితే, నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదను అనుకుంటుని నిరీక్షణ, చూచెదను అనుకుంటిని అని అంటున్నాడు. ఆరవ వచనం మనం చదివినట్లయితే, నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. చూడండి, దీన మనస్సుతో లేఖనానుసారముగా మరియు విశ్వాసముతో మరియు విరోధ భావము లేకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అనగా అక్కడ యొక్క మొదటి అధ్యాయంలో ఆ యొక్క నావికులతో ఏమని, ఆ ప్రయాణం చేస్తున్నటువంటి వారితో, ఓడలో ఉన్నటువంటి వారితో ఏమంటున్నాడు అనగా, నన్ను సముద్రములో పడవేయుడి అని అంటున్నాడు. కానీ మూడవ వచనములో నీవు నన్ను అగాధమైన సముద్రములో పడవేసి ఉన్నావు. విరోధ భావము లేదండి. దీన మనస్సుతో తనకు తాను గుర్తెరుగుతున్నాడు. గుర్తెరిగి మరి విరోధ బుద్ధి లేకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ప్రార్థన చేస్తూ తిరిగి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు ప్రార్థనలో. తొమ్మిదవ వచనము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పించదను, నేను మొక్కుకుని మ్రొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించాడు. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు, విడుదల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుడు అతనిని విడిపించి ఉంటున్నాడు, రక్షించి ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ మనము కానీ మన యొక్క కుటుంబాలు కానీ ఒకవేళ ఉపద్రవములలో ఉన్నట్లయితే, ఇరుకులలో, ఇబ్బందులలో, అవమానములలో ముందుకు సాగుతున్నట్లయితే మనము ఆయన యొక్క కృపాసింహాసనం యొద్దకు చేరుదాం. తప్పక ఆయన తన యొక్క కృపను అనుగ్రహించి కుమ్మరించి మనల్ని రక్షించి విడిపించి కాపాడి నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. నాయన ప్రభా, యోనా భక్తుడు ఉపద్రవంలో ఉండి ప్రార్థించినటువంటి సందర్భంలో ప్రభా ప్రార్థన ఆలకించి విడుదలను అనుగ్రహించిన దేవా, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. మా విశ్వాస జీవితంలో ఉన్నటువంటి ప్రభా ఒడిదుడుకులను తీసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నాయన ప్రభా, సమస్తమును ప్రభా మీరే చక్కబరిచి మీరు ఇచ్చినటువంటి యొక్క నూతన దినమంతటిలో నీ సన్నిధి, నీ ప్రసన్నతతో ప్రభువా ముందుకు సాగుటకు నీ కృపను కుమ్మరించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.